తెలంగాణలో రాజకీయాలు రోజురోజుకు ఆసక్తికరంగా మారుతున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో మరో ఇంట్రెస్టింగ్ సీన్ చోటు చేసుకుంది. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి భేటీ అయ్యారు. మహేష్ కుమార్ గౌడ్ నివాసంలో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. కాగా వీరిద్దరి భేటీలో ఏ ఏ అంశాల గురించి చర్చించారన్నది ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠను రేకెత్తిస్తోంది. అయితే ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న చంద్రశేఖర్ రెడ్డి టికెట్ ఆశించినా భంగపడ్డారు. అనంతరం రేవంత్ రెడ్డి సర్కార్ ఏర్పడిన సుమారు 2 నెలల తరువాత కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అయితే హస్తం తీర్థం పుచ్చుకుని దాదాపు ఏడాది గడుస్తున్న వేళ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో చంద్రశేఖర్ రెడ్డి భేటీ కావటం ఇప్పుడు సరికొత్త చర్చకు తెరలేపింది. అల్లు అర్జున్ అరెస్టు వ్యవహారం తరువాత చంద్రశేఖర్ రెడ్డి ఓ మారు గాంధీభవన్కు వెళ్లగా ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ను కలవటం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అల్లుడు అల్లు అర్జున్ విషయం గురించి ఏమైనా మాట్లాడారా, లేకపోతే రాజకీయ విషయాలు ఏమైనా చర్చించారా అన్నది ఇప్పుడు ఆసక్తిగా కలిగిస్తోంది. అయితే అల్లు అర్జున్ అరెస్టు సమయంలో డిసెంబర్ 24న కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి గాంధీ భవన్కు వెళ్లగా ఆ వ్యవహారంపై చర్చించేందుకు తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ నిరాకరించడంతో మాట్లాడకుండానే వెళ్లిపోయారు. దీనిపై స్పందించిన పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాత్రం గాంధీ భవన్లో ప్రెస్ మీట్ జరుగుతుండగా చంద్రశేఖర్ రెడ్డి వచ్చారని తెలిపారు. ఆయన బయటకు వెళ్లిపోయాక తనతో ఫోన్లో మాట్లాడారని, మళ్లీ వచ్చి తనను కలుస్తానని చెప్పారని మహేష్ కుమార్ గౌడ్ చెప్పుకొచ్చారు. అయితే అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి తన పాత మిత్రుడేనని, కాంగ్రెస్ వాది కూడా అని మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. చంద్రశేఖర్ రెడ్డితో తప్పకుండా మాట్లాడతానని, ఏదైనా విషయాలు ఉంటే చర్చించుకుంటామని మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. మళ్లీ ఇన్ని రోజులకు కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి గాంధీ భవన్కు వచ్చి మహేష్ కుమార్ గౌడ్ను కలవటం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.